ఈరోజు మన వీడియోలో స్కూల్ అటెండెన్స్ యాప్లో TIS డేటాకు సంబంధించి ప్రివ్యూ ఆప్షన్ ఒకటి ఎనేబుల్ చేయడం జరిగింది. దీని ద్వారా టీచర్స్ అందరూ కూడా ఈ TIS డేటాను కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఈ స్కూల్ అటెండెన్స్ యాప్లో ఉన్నటువంటి TIS preview option ద్వారా డేటాని ఫైనల్ కన్ఫర్మేషన్ ఎలా చేయాలో ఒకసారి మనం చూద్దాం. కొత్తగా అప్డేట్ అయినటువంటి లేటెస్ట్ స్కూల్ అటెండెన్స్ యాప్లో దీనికి సంబంధించి మనకి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. అందరికీ కూడా ఈరోజు మార్నింగే నోటిఫికేషన్ అనేది మనకి రావడం జరిగింది. ఇందులో మొత్తం విషయం మొత్తం కూడా మనకి ఈ TIS OTP కన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి మెసేజ్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. అందరూ కూడా దాన్ని చూడొచ్చు. ముందుగా లేటెస్ట్గా ఈరోజు అప్డేట్ అయినటువంటి స్కూల్ అటెండెన్స్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆ తర్వాత యూజర్ నేమ్గా మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడిని ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ స్కూల్ అటెండెన్స్ యాప్కి మనం సెట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్ని టైప్ చేసి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా అటెండెన్స్ యాప్లోకి ముందుగా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యి అటెండెన్స్ యాప్లో ఓపెన్ చేసిన తర్వాత హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది మనకి. స్క్రీన్ కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే లేటెస్ట్గా మనకి ఈరోజు అయినటువంటి అప్డేట్లో కొత్తగా TIS preview అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. దీంట్లో మనం ఇంతకుముందు CSC సైట్లో సర్వీసెస్లో TIS టైల్లో మనం సబ్మిట్ చేసినటువంటి 5 విండోస్ కూడా అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. ఆ డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుని మనం మళ్ళీ OTP ద్వారా ఫైనల్ కన్ఫర్మేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. అదొకసారి చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి TIS preview దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన ఇమేజ్తో పాటు మొత్తం ఫుల్ డీటెయిల్స్ అన్ని, personal, appointment details, spouse details, education details, next అన్ని డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. వాటిలన్నిటి కూడా ఒకటి రెండు సార్లు మనం క్రాస్ చెక్ చేసుకొని ఆ తర్వాత ఫైనల్గా మనకి ఇక్కడ కన్ఫామ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ కన్ఫామ్ అనే ఆప్షన్ ద్వారా మనం ఈ డేటా మొత్తాన్ని కూడా కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఈ కన్ఫామ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మన మొబైల్కి లింక్ అయినటువంటి, మన ట్రెజరీ ఐడికి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి OTP అనేది రావడం జరుగుతుంది. ఆ OTP enter చేసి డేటాని కన్ఫర్మ్ చేయాలి. అయితే ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఈ 5 విండోస్లో మనం సబ్మిట్ చేసిన డేటాలో ఏమైనా కనుక కరెక్షన్స్ ఉంటే అంటే వాటిని మళ్ళీ కనుక ఎడిట్ చేయాల్సి వస్తే ప్రస్తుతం ఎడిట్ అనేది ఇండివిజువల్ లాగిన్లో లేదు, నెక్స్ట్ అట్లాగే ఎంఈఓ గారి లాగిన్లో కూడా లేదు. ఈ కన్సర్న్డ్ ఎడిట్ చేయాల్సినటువంటి ఫీల్డ్స్ని ఎంఈఓ గారి దృష్టికి కనుక తీసుకెళ్తే వారు డిఈఓ ఆఫీస్ వారి దృష్టికి తీసుకువెళ్తారు. ఇప్పుడు ఎడిట్ అనేది కేవలం డిఈఓ లాగిన్లో మాత్రమే మనకి ఎడిట్ ఆప్షన్ ఉంది. రాబోయే మే నెలలో జరిగేటటువంటి టీచర్స్ యొక్క జనరల్ ట్రాన్స్ఫర్స్కి అట్లాగే ప్రమోషన్స్కి సంబంధించి డేటా అనేది ఎంతో కీలకం కాబట్టి ఎడిట్ ఉంది అనుకున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఈ డేటాని కన్ఫర్మ్ చేసేయచ్చు. ఇక్కడ ఉన్నటువంటి కన్ఫర్మ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఇక్కడ ఆల్రెడీ మనకు ఒక నోట్ అనేది డిస్ప్లే అవుతుంది. అదేంటంటే the data entered has been taken as final and this cannot be modified further. ఇప్పుడు ఎంటర్ చేసేది ఏదైతే ఉందో అది ఫైనల్గా, తర్వాత మోడిఫికేషన్స్ అనేవి ఉండవు అని. Click here to send OTP to register mobile number. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేస్తే మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుందని ఓకే అనేది ప్రెస్ చేయడం జరిగింది. నెక్స్ట్ మన లింక్ అనేటువంటి మొబైల్ నెంబర్కి ఇలా ఓటీపీ కూడా వచ్చింది. ఆ వచ్చినటువంటి ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ క్యాప్చా కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే డేటా మనకి సబ్మిట్ అవుతుంది. నేను ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత ఫైనల్గా మనకి సబ్మిట్ అయిపోయిన తర్వాత డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ కన్ఫర్మ్డ్ అని చెప్పేసి మనకి ఇలా డిస్ప్లే అవుతుంది అనమాట. సో ఇలా కనుక మనకి డిస్ప్లే అయిందంటే దాని అర్థం ఫైనల్ కన్ఫర్మేషన్ కూడా స్కూల్ అటెండెన్స్ యాప్లో ఉన్నటువంటి TIS preview విండోలో కూడా మనకి డేటా అనేది ఫైనల్గా కన్ఫర్మ్ అయిందని అర్థం. ఇంకొకసారి మళ్ళీ కన్ఫర్మ్ ట్రై చేస్తే మనకి ఓటీపీ అనేది రాదు. అక్కడ డీటెయిల్స్ ఆల్రెడీ కన్ఫర్మ్డ్ అని చెప్పేసి మనకి డిస్ప్లే అవుతుంది అనమాట. సో ఈ విధంగా స్కూల్ అటెండెన్స్ యాప్లో ఈరోజు అప్డేటెడ్ వెర్షన్లో మనకి ఎనేబుల్ చేసినటువంటి TIS preview option ద్వారా అందరి టీచర్స్ కూడా వారి యొక్క TIS డేటాని ఫైనల్ కన్ఫర్మేషన్ అనేది చేయాల్సి ఉంటుంది.